ఎవరికి భయపెట్టిస్తున్నావు?
ఏ పిల్లకైనా పిచ్చా పిల్ల ఎందుకు కొడుతున్నా ఆయనని?
ఆయన కొడుతున్నా నీకు నొప్పి అవుతుందా? ఆయన కొడుతుంటే
ఎక్కు.
జిగురు బండి ఇది నడపవచ్చుగా బండి.
నీ బండి గుద్దేస్తాను అయిపోయినా.
ఏ పిల్ల
ఎప్పటి నుంచో తెలుసు మరి.
ఎవరు నీకా? రా నీకా? నీకా?
అరే పిచ్చిదాన్వా Harika.
ఏ నా విగ్గంత వెయిట్.
పతంగవా? ఆమె పతంగా గాలి దగ్గర నీకు
కాదు నువ్వెట్లా నా పతంగ ఎక్కున్నావు, నేను ఇట్లా ఇసిరి కొడితే పైకి ఎగురుతావు.
ఏ, పోనీ పోనీ.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
ఏంది జిగురు? ఏంది జిగురు?
దేనికి కొడితే చంపేస్తే అర్థమవుతుంది.
ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా.
ఇదేంది ఎర్రగా?
ఇప్పుడు కొట్టిరా నాయన కట్టలతో గిట్టలతోటి.
ఇది అది కాదు, కొట్టింది కాదు.
లిప్స్టిక్ ఆడుందిరా.
ఏంది ఇది? ఈ లిప్స్టిక్ ఎందుకు ఆడింది చూపి చెక్ చేయి సార్.
చెక్ చేయి జిగురు, చెక్ చేయి.
ఏయ్! ఆవు దింప.
ఏంది ఏంది ఎక్కువ మా-
ఆ?
బూంది బుక్తా కకి నాకు.
కౌగిళ్ళలో ఎదవాకిళ్ళలో
ఆహా, ఇన్ని రోజులు నేను చేసినంత అయింది నీకు. ఇప్పుడు అమ్మ రాంగలే ఆమె దగ్గర కొట్టిస్తున్నా.
ఇప్పుడు నేను
నేను చేస్తా ఇప్పుడు.
మీరిద్దరు కలిసి నన్ను కొడుతురు.
బండి స్టార్ట్ అవుతలేదు అమ్మ కదా, చూపిస్తా దారా. ఇప్పుడు కనుక స్టార్ట్ కావాలా?
మొత్తం గాల పెట్టేస్తావు. ఏయ్, పోనీ.
తిరుగుతున్నావు గల్లీలు గల్లీలు.
అయ్యో టీం అయినా కాదా?
టీం అయినా అయితే ఎక్కించుకోవాలా?
నీకేమైనా
అబే, ఇట్లా ఏమంటారు, ఇట్లా ఇగో ఇట్లా మొత్తం ఆ- ఆ రోడ్డు మీద అందరూ
ఎందుకు కొట్లాడుతున్నావు నువ్వు?
అరే ఇగో ఈమె ఏం చేస్తున్నా ఆయన అందరు ఎంబడి పోయి పట్టు- ఇట్లా పట్టుకొని పోతుంది గలీజ్గా.
అవునా Harika? ఇప్పుడు బండి
నన్ను తిడుతున్నామ్మా.
ఆ? ఆయన ఆయన ఎవరు నీకేమైతాడు ఆయన?
మా ఫ్రెండ్.
నాకు కూడా ఫ్రెండ్.
అరే అమ్మా, నువ్వు మొన్న మొన్న వచ్చిన ఫ్రెండ్ కింద ఆయన ఎవరో నీకు తెలియదు.
ఆయన పాత ఫ్రెండ్, అర్థమవుతుందా?
పాత ఫ్రెండ్ అన్న అన్న పాత ఫ్రెండ్ కదా.
ట్యూషన్ ఫ్రెండ్ ఇద్దరు కలిసి పోతుండే.
జిగురు ఒరిజినల్ పేరు కూడా తెలుసు నాకు, చెప్పాలా?
చెప్పకు.
చెప్పు.
సిగ్గుపడుతున్నావు నేను చూసి.
ఆ.
బానే అబ్బా.
అయ్యా మీ బాయ్ ఫ్రెండ్ అని అడిగేస్తున్నావు.
ఏం కాదు, అర్థమైందా? ఏదో నువ్వు ఫీల్ కాకు.
నేనేమన్నా అన్నానా?
ఏయ్ జిగురు సన్నీ, నేను చెప్తున్నా మరి ఇంకోసారి నువ్వు ఉండవు చెప్తున్నా.
ఏంది సన్నీ ఇది కొడుతుంది నన్ను?
అయ్యా, నా బండి నేను అడిగి పోతుంటే ఎక్కుతుంటే నేను ఏం చేస్తా?
వెనకాల ఇంకా మంచిగా ఉంది, పో కూర్చో ఇట్లా పట్టుకో.
ఆయన ఎక్కమన్నా నేను ఎక్కినా, నీకేం అవసరం?
ఏంది ఆన్ చేస్తే దానికి ఆఫ్ చేయాలి కానీ.
పో, అలుముకొని పో అమ్మా,
పో పో.
బండి మీద పోదాం.
ఆ, సరే, ఆయన బండి, ఆమె బండి మీద పో, ఆమె బండి మీద పో.
అయ్యే ఇప్పుడు ఏమైంది కనిపి పోతే?
దిగు దిగు దిగు, నా కోపం వస్తుంది చెప్తున్నా చెప్తున్నా.
దిగను.
ఏ పో.
అయ్యా.
నా బండి తాళం అది.
అయ్యా.
ఏదో ఫీల్ అవుతుంది మే, అందరిని వాడేస్తుంది.
ఏ ఏంది కొట్లాట మీరు?
ఇగో గ్రౌండ్ లో కొడుతుండే ఎక్కించుకొని మని.
ఆయన రౌండ్లు కొడితే ఎందుకు కొట్లాడుకుంటున్నారు? అన్ని కొట్లాటలేనా?
కాదు, బండి లేదు దింపేసి అంటే నేను ఆడ దింపుతున్నా.
మే తాళం ఎందుకు
బండి లేదా? అబద్ధాలు ఆడకు. ఆ- ఆ బండ పడితే ఆ బండ పడితే
వాళ్ళ వైఫ్ the.
తెలియదు నాకు ఎవరు.
వాళ్ళ వైఫ్ the.
బండి ఎవరు
ఇలా గర్ల్ ఫ్రెండ్ అది.
చెప్తున్నారు?
వాళ్ళ వైఫ్.
చేసిందంతా చేసినా కూడా ఎట్లా నుంచి చూడు, ఈ నెంబర్ పోరాదమ్మా.
ఆ బండి మీద ఎక్కడికి రాదా Harika? బండి మీద తిరుగుతున్నా.
ఎక్కుపో.
ఆ?
ఏమవుతుంది, అవసరం లేదు.
ఎక్కుపో.
అరే ఇది ఎంత మీదకుంది చూడు, ఎట్లా ఎక్కుతారు? అరే, ఎక్కుతానే మీదనే
ఏ వన్ సీట్ ఇది.
నా కోపం తెప్పి పో, గమ్మున ఎక్కించుకో.
Harika చెప్తున్నా, నన్ను కొడితే మాత్రం నేను ఎవరు కంప్లైంట్ చేయాలో వాళ్ళకి కంప్లైంట్ చేస్తాను.
ఎవరికి ఎవరికి భయపెట్టిస్తున్నావు? ఎవరికి భయపెట్టిస్తున్నావు?
ఏ పిల్లకైనా పిచ్చా పిల్ల, ఎందుకు కొడుతున్నా ఆయనని?
ఆయనను కొడుతున్నా నీకు నొప్పి అవుతుందా ఆయనను కొడుతుంటే?
ఓ నిజంగా.
రాపించుకో, కాలు కూడా రాపించుకో ఇప్పుడు.
Harika నేను కొడితే చెప్తున్నా.
ఎవ- ఎందుకు కొడతావు జిగురు?
కొట్టు. అట్లా ఎట్లా ఎక్కుతారు? అట్లా ఎక్కొద్దు. ఒక ఫ్రెండ్ బండి ఒక ఫ్రెండ్ ఎక్కొద్దు. అవును ఫ్రెండే కదా మరి, ఏమైంది ఎక్కితే?
అరే ఆవ్, అన్న ఎక్కితే ఏమైందన్న?
ఆ, చూడమ్మ ఎందుకు ఆమె చెప్పు మళ్ళీ ఏమైంది
ఏమైందంటే గాలి దిగిపోయిందిరా భయ్.
ఆ?
గాలి దిగిపోయింది బండిది.
ఆడ కొట్టించుకో, పంచర్ షాప్ ఉంది ముంగట.
బండి ఉంది భయ్.
అవునా? సరే ఎక్కితే ఏమైంది ఫ్రెండ్?
అందులో కనిపిస్తున్నాడు చేసుకుంటున్నా.
ఓ, బక్రా.
మళ్ళీ చెప్పాలా నీకు?
ఓ, బక్రా ఏమైతుంది వీళ్ళు?
బక్రా.
ఫ్రెండ్సే కదా.
ఆగో.
నాది కాదు.
నువ్వు నచ్చకపోతే నువ్వు ఆ బండి ఎక్కు.
జిగురు బండిది నడపవచ్చుగా బండి.
నీ బండి గుద్దేస్తా అయిపోయినా నువ్వు.
ఏ పిల్ల ఏమనుకుంటున్నావు Harika?
నువ్వేమనుకుంటున్నావు? నువ్వేమనుకుంటున్నావు?
నీకు ఇంకోసారి బండి ఇస్తారా?
అయ్యమ్మ బండి ఎక్కు. మొన్ననే
మొన్ననే నా బండి ఇస్తే తీసుకో. ఓ అనుకో గుద్దినావు.
గుద్ది.
పోనీ అని ఏమన్నా అన్నానా నిన్న అసలు?
ఆ, గుద్దినాక, గుద్దినాక.
దవడ అలగొట్టేది ఉండే ఆ రోజే నిన్ను బండి ఎక్కి
కాదు, కాదు, జిగురు.
అరే ఓలగాని వారా?
నువ్వు ఇచ్చిన నీ ఇలియన్స్ వల్లనే ఆమె దవడ వల్ల కొడతా, దీడ వల్ల కొడతా అంటుంది. అర్థమైందా?
ఆ జిగురు మొన్న బండి గుద్దేసి ఏం చేసింది, వెళ్ళిపోయింది.
ఆ.
ఫామ్ హౌస్ పోయింది. నేను చేపించిన పోయి బండి.
ఏదో రెండు వందలు పెట్టి చేయించాను ఏదో feel అవుతున్నాను
కాదు, నువ్వు బాయ్ బాయ్ అని మాట్లాడుతూ ఏదో ఆమె నీకు సంవత్సరాలకి పరిచయం ఉంది, మీ అంత క్లోజ్.
అవును, మేము
మా ట్యూషన్ ఫ్రెండ్స్ అంట.
నాకు ఎప్పటి నుంచో తెలుసు.
ఎనిమిది సంవత్సరాల ఫ్రెండ్షిప్.
నలభై ఏళ్ళు, నీకు యాభై ఏళ్ళ మరి.
ఆడ పిల్ల ఏం కాదు.
సిగ్గుండాలి నాకు నలభై ఏళ్ళు అన్నికే.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఎప్పటి నుంచో తెలుసు మరి.
ఎవరు నీకా? రా నీకా?
అరే!
నీకా?
అరే పిచ్చిదాన్వా Harika? ఏ కళ్ళల్లో తాకింది Harika?
ఏయ్, ఆడ కూడా పోయి ముద్దులిస్తుంది.
ఏ కళ్ళల్లో తాకింది Harika? కొంచెం అయినా చూడు Harika, ఫస్ట్ నీకు ఏమైనా చూడు Harika.
అరే రక్తం వస్తుంది.
కొంచెం ఆగు.
అట్లా చేస్తావా Harika?
ఏ జిగురు కళ్ళలు ఊపురా, కళ్ళలు ఊపు.
పాగలదా తెలివి ఉందా నీకు?
కళ్ళు కనిపించవు ఇప్పుడు, మళ్ళీ ఎక్కించుకోడు.
ముద్ది జల్దీ అయిపోతే
జిగురు జుట్టు పీకేస్తా చెప్తున్నా.
బా వాసన
వాసన వస్తుంది బ్రష్ చేసి.
ఏ పేస్ట్?
ఎంత గబ్బు కదురా
వాళ్ళకి తెలియదు ఇట్లా అంటే ఎందుకు.
సరే ఇగో, అరే ఇగో బండి అన్న తీసుకో, నేను చెప్తా, బండి ఎక్కించుకో.
ఏ ఒకసారి
ఒకసారికి ఏం కాదు Harika, ఏం కాదు.
గాలి లెగ్గేస్తుంది. జిగురు.
ఏం కాదు, నాకు విగ్గంత వెయిట్.
నువ్వు పతంగవా? ఆమె పతంగా గాలి దగ్గర
కాదు, నువ్వెట్లా నా పతంగ ఎక్కున్నావు, నేను ఇట్లా ఇసిరి కొడితే పైకి ఎగురుతావు.
ఏ, పోనీ పోనీ.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
ఏమైతుంది?
అవు మెల్లగా హక్ చేసుకుంటున్నాం. అవును
అన్న, సరే నాన్న, పో. నువ్వు బండి తీ, నేను ఉన్నా కదా, నేను ఆపుతా.
ఆయన నరేష్ బాధపడుతుంటా నేను ఎక్కించుకుంటే.
నువ్వెందుకు బాధపడుతున్నావు?
నాకు అవసరమే లేదు అసలు.
ఆ, అక్కడ ఏం పనికిరాదు.
నేను పోతున్నా, మీరే ఉంటున్నారు.
పో పో.
నువ్వు చెప్తున్నా నెత్తి వల్ల కొట్టేస్తా, రాళ్ళు తీసుకొని చెప్తున్నా.
జిగురు
రాళ్ళ
ఎందుకు కొడతావు Harika?
కొట్లాడకు.
నీకు సంబంధించిన వాళ్ళు కూడా Harika. కొట్టు, కొట్టు.
ఏంది జిగురు?
దేనికి కొడతావు Harika?
ఏంది జిగురు?
దేనికి కొడతావు? చంపేస్తే అర్థమవుతుంది.
ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా.
ఆ ఒక్క చైతన్ లేపేసింది Harika, నేను ఒక్క చైతన్ లేపింది.
చూసినా అంటే మీరు ఎందుకు కొట్లాడుతున్నారు?
ఆయన వచ్చి నా గొంతు పడుతుంది, ఏమన్నా నీకు రావట్లే నీకు?
నీ కొంత పడితే నువ్వు అనాలా, నేను ఎట్లా అంటా? నా గొంతు కాదు కదా.
సరే సరే, ఇప్పుడు
ఫస్ట్ పెండ Harika కాబట్టి. అయ్యా.
జుట్టు పట్టింది.
జుట్టు పట్టి కొడుతుంది ఈమె. జుట్టు వీకవా? విగ్గాలి.
ఏ నువ్వు ఆయన కొడుతున్నావమ్మా? లేవంటే ఎత్తేస్తే చెప్తున్నా.
నీకు అరే బండిని అన్నద్దు.
బండిని అట్లా అన్నద్దు, బండిని అంతే ఎట్లా అన్నది?
ఆ, బండి పడుతుంది.
బండి తంతే పడిపోవాలా.
ఆమె నా జుట్టు పెట్టుంది, నా గొంతు పట్టుకుంటుంది.
ఎందుకు?
బండి అంతే.
వేస్ట్ మొఖం.
ఎందుకు చెప్పాలా? చెప్పాలా?
అరే నీకు అంత దమ్మంటే బండి వాళ్ళగొట్టు.
ఒకటి చెప్పాలా?
అంత దమ్ముంది కదా, బండి వాళ్ళగొట్టు, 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 కొట్టు.
ఆ, ఏ వేస్ట్ ఆమె గిట్లే గిట్లే. ఆ పుల్లలు కూడా బక్క పుల్లలు తీసుకుంటున్నారు Harika.
ఇగో స్టార్ట్. ఇగో, ఆమె జుట్టు వీకిందని అంటే ఆమె జుట్టు వీక్కు, నువ్వు వీక్కు ఊసిపోతుంది అని చెప్పి నేను ఆమె నీ జుట్టు వీకింది.
అంత ఈజీగా ఊడది, డబుల్ టేప్ ఉన్నాడు.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
అవునా?
ఇప్పుడు ఆమె నా గొ- ఆమె నా గొంతు పట్టింది, నా జుట్టు పట్టి తింటుంది. లేకపోతే నన్ను పంపించేస్తారు, మీరే ఇద్దరు తిరుగుర్రి.
ఫీల్ అవుతున్నావు. వాళ్ళిద్దరంటే lovers.
నీ జుట్టు చిన్నగా ఉన్నారే ఇంతగానో కొడుతుర్రు. ఏ ఆగుర్రా బే.
ఏ అట్లా అనద్దురా బాయ్. ఆమె ఏం రా?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
కాదు జిగురు, అట్లా వీకద్దు. ఆమె Harika
సరే అన్న, ఓ, ఆమెని బండి ఎక్కొద్దు అంటుంది కదా, నువ్వు ఆమె బండి ఎక్కు.
ఆ, పో, తీ పో.
ఆమె బండి
సన్నీ, ఇదంతా కాదు, ఇప్పుడు ఇదే చూస్తే ఇట్లా మాట్లాడుతుంది, మనం నైట్ పోయేది తెలిస్తే.
ఫస్ట్ థింగ్ నైట్ పోవడం Harika.
నాకు చెప్పడం మర్చిపోయాను.
నువ్వు
నైట్
ఏ మేము రీల్ చేద్దామంటే పోయినాం.
ఆ, చూసినావా? అయిపోయింది కథ.
నువ్వు చెయ్యి. నీ
అయ్యో, చేసే దగ్గరనే ఉంది ఆమె.
అయ్యా, what is this Harika?
నా కోపం నువ్వు చూడలే
అప్లోడ్ చేసినాక చూడు Harika.
చిగురు Harika అప్లోడ్ చేసినాక చూడు Harika అని అంటుంది.
ఏ నువ్వు కొట్టగా Harika, నువ్వు ఆయన నువ్వుకే
నోరు లెగుస్తుంది ఏంట్రా?
అట్లా చేయొద్దు Harika. ఇద్దరు అంటే ఫ్యూచర్ కమిట్మెంట్ ఇచ్చుకోరు, ఇద్దరికి ఒకరు ఒకరినొకరు అర్థం చేసుకున్నారు.
లవ్ చేసుకుంటారు ఇద్దరు.
ఏంది?
లేకుండా చేస్తా బొమ్మలు, అర్థమైందా?
సరే నిజం చెప్పనా అన్నా?
నార్మల్గా ఇగో.
సరేనా, నీకు ఇష్టం లేదు జిగురు చెప్పు చెప్పు.
లేదురా.
చెప్పు.
లేదా?
ఆ?
ఇష్టం కాదురా, ప్రేమ.
మరి ఇదేంది ఎర్రగా?
ప్రేమ.
ఇదేంది ఎర్రగా? ఏంది?
ఇప్పుడు కొట్టిరు కదరా నాయన కట్టలతో గిట్టలతోటి.
ఎర్రగా కాదు. ఇది అది కాదు, కొట్టింది కాదు.
లిప్స్టిక్ ఆడుందిరా.
ఏంది ఇది? ఈ లిప్స్టిక్ ఎందుకు ఆడింది చూపి, చెక్ చేయి సార్.
చెక్ చేయి జిగురు, చెక్ చేయి.
లిప్స్టిక్ చెక్ చేయి. సరేనా ఓని ఆరికి ఎక్కువనా నీకు జిగురు ఎక్కువనా?
ఫోన్ ఇవ్వాలా? నా ఫోన్
సరేనా, ఆరికి ఎక్కువనా జిగురు ఎక్కువనా?
జిగురు.
యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు ఆరికనే ఎక్కువ.
బట్ హారిక కన్నా జిగురు ఎక్కువ.
ఏ కాదు,
కానీ అట్లా అంటే హారిక ఎక్కువ.
భయపడుతుండు, భయపడి చెప్తుండ్రా.
సరే ఆరికనే కదా, ఆరికనకి ఇచ్చుకో మరి పో.
హారికనే ఎక్కించుకుంటారా?
నేను ఎక్క ఆ- ఆ జిగురు ఎక్కిన బండి నేను ఎక్క.
కాలబెట్టు బండి.
కాలబెట్టేస్తా రాత్రి చూడు ఏమైతుందో.
ఇప్పుడే కాలబెట్టు.
బండి బండిని కింద పడేను.
ఇప్పుడే దమ్ముంటే ఇప్పుడే కాలబెట్టు.
అంత అంత దమ్ముంటే బండి
సో guys, మీరు ఏమైనా- ఏమైనా ఏమైనా చేసుకో జర పెద్ద బండి ఇప్పుడు మరి.
ఏ బండి?
వేరే ఈ బండి ఎక్కనే కొత్త పెద్ద బండి ఇప్పిస్తే ఎక్కుతది.
రూపాయి ఖర్చు చేయడానికి శాత కాదు కానీ బండి కాల పెడుతుంది అంటే.
అవునా, నువ్వు ఏపీ మరి తిరుగుతున్నారు ఇద్దరు.
కిడ్నీ ఆమె వేపిస్తుంది, నీకు తెలుసా? అంత ప్రేమ.
నా కిడ్నీలు అమ్మైనా కొనిస్తాను.
ఆమెకు బండ్లు ఫ్రీ ఇస్తారు, నీకు తెలియదు. ఆమెకు బండ్లు ఫ్రీ వస్తాయి.
బండ్లు నాకెందుకు ఫ్రీ వస్తాయి?
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఆవు దింప.
ఏంది ఏంది ఎక్కువ మా-
ఆ?
బూంది బుక్తా కకి నాకు.
కౌగిళ్ళలో ఎదవాకిళ్ళలో
ఎట్లా పట్టుకుంటున్నా?
Come on boys.
నన్ను ఎందుకు కొడతావు హారిక? ఆమె పట్టుకుంటే
జిగురు
ఆమె పట్టుకుంటే
జిగురు మీ బాయ్ ఫ్రెండ్ మీరు కొట్టింది ఏమైనా?
ఏ ఆపు పో స్పందన.
ఎందుకు కొడుతున్నావు? పిచ్చి లేచిందా నీకు?
ఏ ఎందుకు కొట్టుకుంటారు మీరు ఇద్దరు? నాకు అర్థం కాదు.
ఫ్రెండ్స్ అన్నా కూడా పిచ్చి పిచ్చి
అరే దనాన కొడుతుంది ఆయన, ఆయన తెలియదా?
ఎవడైనా చూస్తే ఏమనుకుంటారు?
నన్ను మస్తు కొడుతున్నావు, నేను చెప్తున్నా మమ్మీ చెప్తా.
మాట్లాడు రాస్పదన నువ్వు కూడా.
వాళ్ళ మమ్మీకి చెప్తాను, ఫోన్ ఫోన్ చేసి చెప్పు.
హారిక బెస్ట్ ఐడియా చెప్పాలా? ఆయన బండి నువ్వు పడేయాలి ఆడికి ఎడికైతే ఆడికి.
పడేసి బండి పడేసి ఏం లేదు. బండి ఎందుకు పడేస్తారు?
మారావా స్పందనే గాను?
ఎందుకు కొట్టినా హారిక? నాకు అర్థం కాదు.
అరే కొడితే
ఎందుకు కొడుతు?
ఆమెతో ఎందుకు కొట్టించినావు? ఆమె వల్ల నన్ను కొట్టడానికి
కొట్టు మళ్ళా కొట్టు. ఇంకోటి
ఏమనమా?
ఏమనవా?
కొట్టు.
ఎర్రక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను నే ఎర్రక్కపోయి.
హారిక ఇప్పుడు నువ్వు మళ్ళీ ఆయన మీద చేసావు అనుకో.
ఆ, ఏం చేస్తావు నీ?
జిగురు చేయేస్తుంది.
చంపలు పలగొట్టు, చంపలు పలగొట్టు, చంపలు.
జిగురు కొట్టి చంపేస్తానంట నేను.
అయ్యా.
దా, దా.
కొడితే ఏడ పడిపోతావు అని నిన్ను జోలికి వస్తుంది.
అవునా?
ఇంతనే ఉన్నా.
ఆహా, ఇన్ని రోజులు నేను చేసినంత అయింది నీకు. ఇప్పుడు ఆమె రాంగలే ఆమె దగ్గర కొట్టిస్తున్నా.
ఇప్పుడు నేను
నేను చేస్తా ఇప్పుడు.
మీరు ఇద్దరు కలిసి నన్ను కొడుతురు.
చిన్నదో వైపు పెద్దదో వైపు చిందేసి చంగుమంటు పెరగదాము.
ఇక్కడ ఏమైంది? జస్ట్ బండి ఆడ దింపేసి నడు అంటే సరే అని చెప్పి దింపేస్తున్నా.
అంతగానం ఎప్పుడు చూసినా అనుమానాలు ఉండొద్దు.
ఆమె బండి ఉంది పోయి ఇందాక మమ్మల్ని తీసుకొని వచ్చింది.
అవును, నా బండి స్టార్ట్ అయితే కదా హారిక, చూసావు కదా.
ఒక సెకండ్ అడుగుతా.
ఇది ఎవరి బండి?
నా బండి.
నాది.
ఆగు, ఇది ఎవరిది?
నాది సన్నీ.
సరే నువ్వు నడుపు, నీ బండి అన్నావు, నేను నడపగలదా చూస్తా.
నేను నడప, ఆయన నడప.
నేను నడిపి చూపించాలా?
ఆ, చూపి
నేను నడిపితే వెనకాల కూర్చుంటాడు సరే, తెలుసా నీకు ఆ విషయం?
సరే, ఆగు, నువ్వు ఏమైతావు? నీకు ఫ్రెండ్ కదా?
Best friend.
Best friend కదా. ఈమె ఏమైతుంది? ఈమె కూడా బెస్ట్ ఫ్రెండ్.
ఆమె ఎవరో కూడా తెలియదు.
ఫ్రెండా కాదా?
ఆమె ఎవరో తెలియదు.
అరే నీకు తెలుసా తెలియదు ఈమె?
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ కదా, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. నీకేమైతుంది?
కూరలో ఉప్పులా నా లైఫ్లో.
నీ ఎందుకు ఏడుస్తున్నావు?
బండి స్టార్ట్ అవుతలేదు అమ్మాయి కదా, చూపిస్తా దారా. ఇప్పుడు కనుక స్టార్ట్ కావాలా?
ఏయ్, పోనీ.
నా బండి ఎన్నిసార్లు పడేస్తారు ఇట్లా? మీరేమైనా చేపిస్తారా లేకపోతే నా బండిని?
అదే కదా.
ఆ?
అయ్యా.
పడేస్తున్నారు.
ఇరిగిపోయింది ఆంటీ. ఎందుకు హారిక? బండి అంటే ఒక ఎమోషన్.
ఈయన అన్నాడు,
నేను
నన్ను పిచ్చిదాన్ని చేస్తారు, ఈయననే అన్నాడు.
చేపిస్తారా? ఐదు వేలు పెట్టి వేయించుకున్నా నేను. నా బండి ఎట్లా పడేస్తారు మీరు? నాకు అర్థం కాదు.
నువ్వు చేపించుకుంటావు.
సరే నీ బండి తాళం వేసాను ఇప్పుడు చెప్తా ఒకసారి.
కావాల్సుకొని ఎందుకు పడేస్తారు రా ఆమె బండి?
బరాబర్ ఈమె పడిస్తే మరి నువ్వు కాల్చుకునేట్లు ఎక్కుతావు బండి బండి.
సీరియస్ చెప్తున్నా, నువ్వు నా కోపం చూడలేవు సన్నీ, చెప్తున్నా, చంపేస్తా నిన్ను.
అవునా?
అర్థమైందా? జరుగు.
ఎంత అమౌంట్ రాయిస్తా.
స్పందన, ఆమెను పట్టుకో.
రాయిస్తాయి రాయిస్తాయి.
కాలు మీద పడ్డదిరా వేస్ట్గా.
ఏ సంపుదామని
ఏ షార్ప్ ఉంది.
బండి సీడీ ఎంపై చెప్తా, బండి సీడీ ఎంపై.
ఆ షార్ప్
ఏయ్, ఏయ్, ఏం తమాషానా అప్పటి నుంచి చూస్తుంటే?
బండి బండి వాడై.
ఏయ్
బండి వాడై.
ఏ వద్దురా.
బండి వాడై వాడై వాడై.
హారిక, బండి గిట్ల మొత్తం పడేయాలి, హారిక, భయపడుతున్నా.
ఏయ్!
హారిక, భయపడుతున్నా.
ఖరాబ్ అవుతుందిరా బాయ్ బండి.
కానీ కానీ
ఆ,
కొట్టు పచ్చకాలు కొట్టు, పచ్చకాలు కొట్టు.
హారిక, నీకు సన్నీ అంటే ఇష్టం అయితే నన్ను ముట్టుకోవద్దు.
లేదు, ఇప్పటి నుంచి.
నువ్వు ముట్టుకోవద్దు.
అరే
కొట్టు, ఈప్లో కొట్టు, ఈప్లో కొట్టు, ఈప్లో కొట్టు, కొట్టు ఇప్పుడు కొట్టు.
వద్దు, వద్దు.
ఎక్కుతావా ఇంకోసారి? ఎక్కుతావా? ఇంకోసారి ఎక్కుతావా? సారీ చెప్పు, సారీ చెప్పు.
చెంప మీద ఈడ కొట్టు, చెంప మీద కొట్టు,
సారీ చెప్పు.
Sorry.
చెంప మీద కొట్టు.
వద్దురా, చచ్చిపోతావు.
నీకైనా పిచ్చా? నీ కాలు మీద పడేసి సారీ చెప్తున్నావు.
నువ్వు జర్రా. అరే
వద్దురా, మళ్ళీ ఏమైనా అయితే వద్దు, పోనీ, మనకెందుకు?
మన బండి చెప్పాను, ఆమె పైసలు ఇవ్వాలిరా, ఎందుకు?
మొన్న మా డాడీ చేయించిండు ట్వంటీ టూ థౌసండ్ మీటింగ్.
అదే కదా.
ఈసారి జిగురు చేపిస్తుంది.
పొండమ్మ పొండి, హీరో హీరో.
పోండి మీరు ఇద్దరు, ఇంకా లాంగ్ డ్రైవ్ పోతారా? పోండి, నాకు తెలుసు. వీళ్ళు వీళ్ళు ఎట్లా పోతారా?
లేవు ఒకసారి సన్నీ.
ఆమె తయారై వచ్చింది, నీకు తెలియాలా? ఓ జిగురు, ఈడ లిప్స్టిక్ ఉంది హారిక.
అబ్బా, కీసుకుంటూ.
పోనీ, ఎందుకంటే యాక్సిడెంట్ అయిపోలే ఇద్దరికి. పో.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే తోటమాలి.